Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి. ఈరోజైతే మహాచండీ అవతారం కదండి అమ్మవారికి. ఈరోజు అమ్మవారికి అల్లం గారెలు అలాగే పానకం వడపప్పు పెడతారు. నేను ఎలా ప్రిపేర్ చేసి పెట్టానో మీకు చూపిస్తాను చూడండి. నేను ఫస్ట్ మినపప్పు నానబెట్టేసుకున్నాను, పొట్టి మినపప్పు ఇలా కడిగేసుకొని దీంట్లోకి చిన్న అల్లం ముక్క వేసేసాను. ముక్కలు ముక్కలుగా వేయకుండా మిక్సీ పట్టేసేటప్పుడు అల్లం వేసాను, సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసి మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకొని కొంచెం కరివేపాకు, కాస్త జీలకర్ర వేసుకున్నాను. ఇంకా దీన్ని మిక్స్ చేసేసి ఆల్రెడీ ఆయిల్ పొయ్యి మీద పెట్టేశానండి. చాలా ఈజీ అండి, సింపుల్గా వేసేయచ్చు. అల్లంతో పాటు గారెలు చాలా టేస్టీగా ఉంటాయండి. కాస్త మిరియాలు కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న గారెలుగా చేసుకొని వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిపోయింది. మనం గారె వేసేటప్పుడు కాస్త చేయి తడుపుకుంటూ గారె వేసుకున్నాం అనుకోండి, మన చేతికి అంటుకోకుండా ఆయిల్ మీద పడకుండా చక్కగా మనం ఎలా వేస్తే అలా వస్తాయండి. ఈ విధంగా వేసుకోవాలి. ఇలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకొని మనం ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి నేనైతే తీసేసానండి. చూడండి, మనకి ఎన్ని అయితే నైవేద్యానికి పెడతామో ముందు అవి వేసేసుకొని తర్వాత ఉన్నవి తర్వాత వేసుకోవచ్చు. ఈ విధంగా నేను వేయించేసుకున్నాను. చూడండి, ఇలాగా ఫస్ట్ ఒక 5 వేసుకున్నానండి, మళ్ళీ ఇంకొక 2 కూడా వేసేసాను. ఇలా వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించి తీసేసుకోవడమేనండి. ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోగా ఒక గాజు గ్లాస్ కానీ వెండి గ్లాస్ కానీ ఏదైనా తీసుకున్నాను. నేనైతే గాజు గ్లాస్ తీసుకొని దీంట్లోకి కొంచెం బెల్లం మెత్తగా దంచి వేసానండి. దీంతోపాటు ఒక ఇలాచి, కొన్ని మిరియాలు దంచి వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా వేసేసుకొని వాటర్ వేసేసుకుందాం. నేను ముందుగానే పెసరపప్పు నానబెట్టి పెట్టానండి. ఇక ఈ వాటర్ వేసేసి ఒక స్పూన్తో కలిపేసుకుందాం. చూడండి, పానకం మంచి ఫ్లేవర్తో టేస్టీగా బాగుంటుంది. మనం ఈ పానకం పెట్టే గ్లాస్కి ఇలా పసుపు రాసేసుకొని బొట్టు పెట్టేసి రెడీ చేసేసానండి. చూడండి, ఈ విధంగా. ఇంకా వడపప్పు కోసం పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇలా కడిగేసి నీళ్లు తీసేసి మళ్ళీ దాన్ని అలా పెట్టేసుకున్నాను. దీంట్లో ఒక చిన్న బెల్లం ముక్క పెట్టేసుకొని ఇక సిద్ధం చేశానండి. ఇంకా మన గారెలు కూడా చల్లగా అయినాయి. ఈ విధంగా ఇలాగా ఒక గిన్నెలో పెట్టేసుకొని పైన కాస్త నెయ్యి వేసి ఇక దేవుడికి నివేదన చేసేయడమే. సింపుల్గా 3 ప్రసాదాలు చేసేసి అమ్మవారికి పెట్టేయచ్చు. Thank you for watching my video.